ప్రస్తుతం చైనాలో HMPV వైరస్ కేసులతో ఆసుపత్రులు కిటకిటలాడుతున్నాయి. ఇక చైనాలో కలకలం సృష్టిస్తున్న హెచ్ఎంపీవీ కేసులు ప్రస్తుతం భారత్లో కూడా ఎంటర్ అయ్యాయి. ఇక బెంగళూరులో ఇద్దరు చిన్నారులకు హెచ్ఎంపీవీ సోకినట్టు నిర్ధారణ అయింది. హ్యూమన్ మెటా న్యూమో వైరస్గా చెప్పే HMPV వైరస్ చైనాలో అత్యంత వేగంగా వ్యాప్తి చెందుతోంది. ఇది శ్వాసకోశ సంబంధిత ఇన్ఫెక్షన్ కావడంతో దీని విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాల్సిందే అని నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. HMPV వైరస్ లక్షణాలు. హెచ్ఎంపీవీ ఐదేళ్లలోపు చిన్నారులకు, రోగ నిరోధక శక్తి లేని వారికి, ముఖ్యంగా వృద్ధులకు ఎక్కువగా ప్రమాదకరమని వైద్య నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఇక ఈ వైరస్ లక్షణాలు చూస్తే దగ్గు, జ్వరం, ముక్కు కారడం, ముక్కు దిబ్బెడ ఉండడం, గొంతు నొప్పి వంటి సాధారణ లక్షణాలే కనిపిస్తాయి. హెచ్ఎంపీవీ వైరస్తో బ్రాంకైటిస్ ముప్పు కూడా ఉండే అవకాశం ఉందని, కొంతమందిలో శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఎదురయ్యే సమస్యలు ఉండవచ్చని చెబుతున్నారు. చాలా మందిలో ఈ లక్షణాలు కనిపించిన రెండు మూడు రోజుల్లోనే తగ్గిపోతున్నాయి. కొందరికి మాత్రం ఈ లక్షణాలు మరింత ఇబ్బందిని కలిగిస్తున్నాయి. ఈ వైరస్ సోకిన వ్యక్తులతో సన్నిహితంగా ఉన్నప్పుడు ఈ వైరస్ సోకిన వ్యక్తులతో సన్నిహితంగా ఉన్నప్పుడు దగ్గు ద్వారా, తుమ్మడం ద్వారా, శ్వాస బిందువుల ద్వారా వ్యాప్తి చెందేటువంటి అవకాశం ఉంది. కొన్నిసార్లు ఇది బ్రాంకైటిస్కు కూడా దారితీస్తుంది. న్యూమోనియాగా కూడా ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నట్టు వైద్య నిపుణులు హెచ్చరిస్తున్నారు. మరోవైపు హెచ్ఎంపీవీకి వ్యతిరేకంగా ఎటువంటి వ్యాక్సిన్ అందుబాటులో లేదని తెలుస్తోంది. అయితే ఈ వైరస్కు సంబంధించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని భారత వైద్య ఆరోగ్య శాఖ తెలియజేసింది.